ఎస్, మనం ప్రజెంట్ కేపీహెచ్పి దగ్గర ఉన్నటువంటి Mukunda jewellers ఉన్నాము. మీరు gold కళ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తీర్చుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే అంతకంతకు పెరిగిపోతుంది కాబట్టి. అండ్ ముకుంద లాంటి షాప్స్కి మనం వచ్చామంటే తక్కువ వేస్టేజ్తో, జనరల్లీ gold కొనాలంటే ఫస్ట్ భయపడేది equal to equal wastage pay చేయాలనే భయపడుతూ ఉంటాం. బట్ సడన్గా అకేషన్స్ ఉంటాయి, కొనాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాంటప్పుడు ముకుందాన్ని మనం ప్రిఫర్ చేసామంటే టూ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకే ఉంటుంది కాబట్టి ఎంత పెద్ద వస్తువు తీసుకున్నా భయపడాల్సిన అవసరం ఉండదన్నమాట. అండ్ ఇది ఒకటి చూడండి, ముద్దగా వచ్చిందనమాట, చిన్న హారము, ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో ఇది. అండ్ క్లాసీ లుక్ కూడా ఇస్తుందన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా లక్ష్మీదేవులే అండి. చిన్న చిన్న పద్మాల్లాగా వచ్చింది, బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ మంచి షైనీతో ఉందన్నమాట. చిన్న హారం ఇది, ఎంత అందంగా ఉందో. జస్ట్ ఇది థర్టీ టూ గ్రామ్స్ అనమాట. థర్టీ టూ గ్రామ్స్కే ఇంత హెవీ లుక్లో మనకు వచ్చేస్తుంది అనమాట. జలేబీ మోడల్ అని చెప్పేసి ఇప్పుడు వస్తుంది చూడండి, దానికి వీళ్ళు లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి న్యూ అరైవల్ అనమాట ఈ పీస్ చూడండి. జలేబీని కూడా మనం ఇప్పుడు ఓన్లీ ఇక్కడ వరకే చూసి పెండెంట్ మాత్రమే చూస్తున్నాం. సో దీనికి కూడా చిన్న చిన్న పెండెంట్స్ని యాడ్ చేశారు మళ్ళీ. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా, చాలా గుడ్ లుకింగ్ అండి. నాకైతే ఈ నెక్లెస్ అండ్ ఇది ఇంకేంటి ఇది, ఈ త్రీ చాలా వెరైటీగా అనిపించాయి అనమాట చూడ్డానికి. అండ్ లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. సింపుల్గా ఎలిగెంట్గా ఉంది చూడండి. సింపుల్ సిటీ ఇష్టపడే వాళ్ళకైతే ఎక్సలెంట్ అనమాట ఈ డిజైన్. ఎంత బాగుందో చూసారా, మంచి లుక్ వచ్చింది కదా. కంటే సింపుల్గా చూడడం వేరు, ఇలా వేసుకోవడం వేరు. బాగుంది కదా, నిండుగా ఉంది. ఏంటో స్టోన్స్ మీదకే పోతుంది మనసంతా. చూసారా వేసుకుంటే లుక్ ఎంత బాగుందో, నైస్, బ్యూటిఫుల్ కదా. ఇదేంటో వింటేజ్ కలెక్షన్లా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది కదా.
అవును మేడం, కొంచెం యూనిక్గా ఉంది. అవును,
ఏంటో పట్టుకుంటే కూడా చాలా మంచిగా ఒక గుడ్ ఫీల్ ఉంది ఇది. ఆంజనేయ స్వామి, రాములు వారు, సీతమ్మ తల్లి, ఇక్కడ మొత్తం రామ పరివారం వచ్చేసారు. ఇదేంటండి అసలు, ఏం డిజైన్ అంటారు దీన్ని?
ఇది ఇప్పుడు యాంటిక్లో కొరల్స్ కాంబినేషన్ మేడం. కొరల్స్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా, అక్కడక్కడ కొరల్స్ ఇచ్చి రామ్ పరివార్ ఇచ్చారు.
కొరల్స్ కాంబినేషన్.
సో చాలా లైట్ వెయిట్.
కొరల్ కూడా డిఫరెంట్గా ఉంది మీ దగ్గర.
అవును, కొరల్ కూడా లైట్ కలర్లో ఇచ్చారు.
మరి ఇంత పెద్ద క్యార్వింగ్కి కూడా మీరు ట్వెల్వ్ పర్సెంట్ దాటదా అండి wastage?
Twelve percent no making charges.
అవునా? సో ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి సో అది అడ్వాంటేజ్ కదా.
అవును,
జస్ట్ మనకి one one thirty five ఆ క్యార్వింగ్ బట్టి మనకి ఇది తెలుస్తుంది అనమాట.
one thirty five
చూడండి, చైన్ కావాలంటే చైన్ సెట్ చేసుకోవచ్చు. అండ్ ఎంత లెంతీగా ఉందో అండి, చాలా అంటే చాలా లెంతీగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనం చూద్దాము, ఎయిటీ ఎయిటీ ఎయిట్ గ్రామ్సా?
అంతే మేడం, నెట్ వెయిట్.
ఎయిటీ ఎయిట్ గ్రామ్స్కి ఇంత కొంచెం లైట్ వెయిట్ కూడా అనిపించట్లేదు, సాలిడ్గానే అనిపిస్తుంది, బాగానే వచ్చింది.
అవును మేడం,
వావ్,
చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్లో బ్రాడ్గా ఉంది.
అవునండి, చాలా బ్రాడ్గా ఉంది అసలు.
Below hundred madam.
ఇది కూడా బిలో హండ్రెడా?
అవును, ninety nine grams net weight,
Oh my god, ninety nine గ్రామ్స్కే వడ్డానము. చూడండి అసలు ఎంత సాలిడ్గా వచ్చింది. అండ్ మెయిన్ ఈ బ్రాడ్నెస్ చూడండి, నిండుగా ఉంటుందన్నమాట మనకు నడుము దగ్గర. ఇదొకటి స్టోన్ ఇష్టపడే వాళ్ళకి స్టోన్ జ్యువెలరీ వేస్తారు కదా, అండ్ అకేషనల్లీ రిసెప్షన్ టైంలో అట్లా వేయాలనుకున్నా, అకేషనల్లీ వేసుకోవాలనుకున్న స్టోన్ని కూడా ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ మనకు బైబ్యాక్ కూడా సిక్స్టీ ఫైవ్ వరకు ఉంది కాబట్టి చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో. అండ్ ఇది కూడా మనకు వచ్చేసి just
one twenty nine.
one twenty nine grams, stone value తినేసి ఉంటుంది అంతే. సూపర్, చాలా చాలా బాగుంది ఇది కదా, ముద్దుగా ఉంది. మీకు ఎక్కడైనా ఏదైనా డిజైన్ నచ్చి మీరు ఇక్కడ ముకుందాలోనే చేయించుకోవాలి, ఎందుకంటే లో వేస్టేజ్ ఉంది కాబట్టి, అలాంటి ఉన్నా కూడా చక్కగా షేర్ చేసుకోండి. కస్టమైజేషన్ ఫెసిలిటీ అయితే ఉంది. సో ఇప్పుడు జడావు కుందన్స్ కావచ్చు, ప్యూర్ కుందన్లో కావచ్చు, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి కూడా ఒక టూ త్రీ పీసెస్ తెమ్మన్నాను అనమాట. సో వాటిని తీసుకొచ్చారు. చూడండి ఎంత బాగున్నాయో కుందన్లో అనమాట ఇవి. ఫస్ట్ నాకైతే ఐసి రెండింటి మీదకి వెళ్ళిందండి. ఎంత నీట్గా క్లాసీగా వచ్చిందో చూడండి అసలు. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారైనా విష్ణుమూర్తి అయినా ఇప్పుడు లేటెస్ట్గా చేయించుకుంటున్నారు కదా, అలా అయినా కూడా ఎంత బాగుంటుందో అసలు. ఈ పెండెంట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది. ఇక్కడ మళ్ళీ చిన్న చిన్నవి పెండెంట్స్ లాగా యాడ్ చేశారు కుందన్స్ తోటి. ఇవన్నీ కాసులు అనమాట. మధ్యలో డిఫరెంట్ చైన్ అనేది ఇచ్చారు. అసలు ఎంత క్లాసీ లుక్లో ఉందంటే మాటల్లో చెప్పలేము ఇది. ఇది వచ్చేసి మనకి సెవెంటీ సిక్స్ గ్రామ్స్. మనకి కుందన్ వాల్యూ బాగా పడుతుంది కదా,
అవును మేడం, కుందన్కి సపరేట్ ఛార్జ్ చేస్తాం. అండ్ దీనికి వీటి వీటికి మేకింగ్ ఛార్జెస్ పడుతుంది, వేస్టేజ్ ఉండదు. మేకింగ్ చార్జెస్ making charges వేస్టేజ్ ఉండదు.
దీనికి మేకింగ్ పడుతుందా, వేస్టేజ్ ఉండదా? ఓ అవునా, ఇదేంటి వెరైటీ, కుందన్ అలాగే వస్తాయా?
అవును మేడం, కుందన్ మేకింగ్కి మనకు మేకింగ్ ఛార్జెస్ పడుతుంది అండ్ కుందన్ సపరేట్ కాస్ట్ పడుతుంది.
ఎప్పుడైనా మార్చాలనుకుంటే కుందన్ కుందన్కి కూడా.
Sixty five percent buy back కుందన్కి కానివ్వండి, పర్ల్స్కి కానివ్వండి.
ఓ ఇది కూడా అసలు ఈ చైన్ చూడండి, ఇదేంటండి ఈ మోడల్ ఇలా ఉంది, different
ఇది కొంచెం mesh chain type madam, ఇది Mesh type.
mesh type. Okay, మెష్లా వచ్చిందంట. ఎంత నీట్గా ఉందో, గుచ్చుకుంటుంది అని కూడా ఏం లేదు, డిఫరెన్స్ అన్నమాట, చాలా డిఫ
అండ్ ఇందులో ఇదేంటంటే లాకెట్ డిటాచబుల్ వస్తుంది. లాకెట్ విడిగా మనం బీడ్స్లో చైన్స్లో యూజ్ చేయొచ్చు.
ఓ అంటే కుందన్లోనే మరొక డిఫరెంట్ కంటే మోడల్ ఇచ్చారు. ఇందాక మనం గోల్డ్లో చూసాం కదా, స్టోన్స్తో వచ్చి పర్ల్స్తో వచ్చేసి. సో ఇది వచ్చేసి పూర్తిగా కుందన్లో. దీని మీద ఉండే స్టోన్ ఇది కూడా కుందనేనా?
ఇది కూడా కుందన్స్ మేడం, వైట్ కుందన్స్.
ఆహా.
కొన్ని ear rings collection చూద్దాం రండి. ఇక్కడ ఆల్మోస్ట్ బిలో టెన్ గ్రామ్స్ నుంచి మనకి ఇయర్ రింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. యాజ్ యూజువల్గా మీకు తెలుసు కదా, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే మనకి వేస్టేజ్ అనేది ఉంటుంది. యాక్చువల్లీ ఈరోజు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకునేసరికి షాప్ అంతా చాలా చాలా బిజీగా ఉంది. ఇవాళే కాదు, సాటర్డే సండే అయితే ఇసకేస్తారు రాళ్ళంట, అంతమంది జనం వస్తూ ఉంటారు. నార్మల్ టైంలో నేను వీక్ డేస్లో వస్తేనే చూడండి ఎంతమంది క్రౌడ్ కనిపిస్తోందో. సో అందుకే ప్రతి దాంట్లో కూడా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, చిన్న చిన్న నెక్లెస్లు, పెద్ద పెద్ద హారాలు, రింగ్స్ కావచ్చు, blackbeads కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మీకు కొన్ని కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను. మీరు ఇక్కడికి రావడం కావచ్చు, మీ దగ్గర ఏదన్నా డిజైన్ ఉండి కస్టమైజ్ చేయించుకోవడం కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా షేర్ చేసుకోండి వాట్సాప్లో. సో ఎందుకంటే అతి తక్కువ వేస్టేజ్ మాత్రమే కాదండి, ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీకు ఏదైనా స్పెషల్ అని అని అనుకోవచ్చు Mukunda jewellers వచ్చేసి. అండ్ ఫస్ట్ నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చూసారా, ఇంత పెద్దగా కనిపిస్తున్నాయి కానీ జస్ట్ లైట్ వెయిట్ అనమాట. ఇది మనకి నెట్ వెయిట్ వచ్చేసి ఇది ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉందండి. ఇంకొక బుట్ట ఇలాగే చేతిలో పెట్టాను, మీకు బాగా తెలుస్తుంది అని చెప్పేసి. చూసారా ఎంత బాగుందో. gold బుట్టలు కూడా చూడండి ముద్దుగా చిన్నగా ఎంత బాగున్నాయో. జస్ట్ ఇది మనకి వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్ అనమాట. ట్వంటీ టూ గ్రామ్స్లో ఈ ముద్దుగా ఉన్నటువంటి బుట్టలు వచ్చేస్తాయి. కరెక్ట్ చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇదిగో చూడండి ముద్దుగా చిన్న చిన్న కలెక్షన్.
ఇది మకర కుండలాలు కదా, కుందనాలు, మకర కుందనాలు బాగుంది.
కుందనాలు. కుందనాలు.
ఎంత? ఫోర్ గ్రామ్సా? కాదు కాదు, నైన్ గ్రామ్స్. నైన్ గ్రామ్స్లోనే వస్తున్నాయి మకర కుందనాలు. మళ్ళీ మన వింటేజ్ కలెక్షన్ అండి ఇది, అప్పట్లో పెట్టేవారు ఇది. అండ్ ఇవి కూడా చిన్న బుట్టలు చూడండి, సీజర్స్, అదే మనము బీచ్ కలెక్షన్కి మ్యాచ్అప్ చేసుకోవడానికి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ సీజర్స్తో కూడా మంచి స్టోన్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను చూడండి కలెక్షన్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ మీకు ఇయర్కి చూపిస్తాను చూడండి. చాంగ్బలీలో నక్షిలో వచ్చింది చూడండి, యాంటిక్లో బాగుంది. ఇది సింపుల్గా ఉందండి, చాలా అంటే చాలా అందంగా ఉంది, సింపుల్గా ఉందన్నమాట. మన డ్రెస్సెస్ మీదకి, లెహంగాస్ మీదకి చాలా బాగుంటుంది ఇది. ఫోర్టీన్ గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. ఇంత బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ మనకి జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్కే వచ్చేస్తుంది. హెవీ లుక్కే వస్తుంది చూసారా, బాగుంది కదా. నాకు అర్థమైంది చూస్తేనే. చాలా వెరైటీస్. ఇదొక కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో బుట్టల్లో ఎన్ని కలెక్షన్ ఉన్నాయో చూడండి. నాకు కూడా పర్సనల్లీ బాగా ఇష్టం బుట్టలే. ఇది జెంట్స్ బ్రేస్లెట్ కలెక్షన్ అండి, చూడండి ఎంత బాగున్నాయి. రుద్రాక్షతో వచ్చింది ఇది. ఇదంతా ఒక బ్రేస్లెటేనా? బా, ఇదైతే ఎంత బాగుందోనండి, సూపర్ అంటే సూపర్ ఉంది ఇది. వావ్, జెంట్స్కి కూడా మంచి కలెక్షన్ ఉంది మీ దగ్గర. ఇవన్నీ ఒరిజినల్ రుద్రాక్ష వస్తాయా వీటికి?
Semi precious.
Semi ప్రీషియసా? ఇదిగోండి జెంట్స్వి రుద్రాక్ష కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి ఒక్కొక్కటి. So sixteen grams, thirty four grams, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట. Thirty one grams. ఇదిగోండి మంచి మంచి కలెక్షను. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్, కొంచెం సాలిడ్గా పెద్దగా బ్రాడ్గా కావాలంటే బ్రాడ్గా, రోడియంతో చాలా బాగుంది. వాచెస్ కూడా ఉంటాయా మన దగ్గర? ఓ పెట్టారుగా. ఇదిగోండి లేడీస్ వాచెస్ కలెక్షన్ ఇది. సూపర్గా ఉన్నాయి చూడండి, అసలు ఎన్ని కలెక్షన్ ఉన్నాయి. ఇంకా ఎన్ని చాలా డిజైన్స్ ఉంటాయి కదా. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి మినిమం మనకి?
ట్వెల్వ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి.
ట్వెల్వ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచా? సూపర్. వాచెస్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ మన పాత కాలంలో వేసుకునేవారు ఇలా ట్వంటీ గ్రామ్స్ అండి ఇదొకటి. అండ్ ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా వచ్చింది అసలు. బ్రేస్లెట్ లుక్ ఇస్తోంది, వాచ్కి వాచ్. లోపల డైల్ ఉందా?
లేదు లేదు,
ఇది వాచ్ కాదా, బ్రేస్లెటా?
Frame bracelet.
Frame అంతేనా? వాచ్ లాంటి ఫ్రేమ్ అంట. బాగుంది కదా.
చాలా బాగుంది. ట్వంటీ త్రీ గ్రామ్స్ అంట ఉంది. అండ్ ఇది కూడా బ్రేస్లెట్ లాగే అండి.
ఎయిటీన్ క్యారెట్స్
ఎయిటీన్ క్యారెటా? ఇవన్నీ ఎయిటీన్ క్యారెటేనా?
లేదు మేడం, అదొకటే.
ఇది ఒక్కటే ఎయిటీన్ క్యారెటా? వావ్, సూపర్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చైన్స్.
బీడ్ చైన్సా వీటిని? ఓకే, బీడ్ చైన్స్. బీడ్ చైన్స్లో కూడా మంచి మంచి కలెక్షన్ ఉందండి. ఇంట్లో పెద్దవాళ్ళకైనా లేకపోతే సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కైనా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ యూనిసెక్స్ కూడా ఇవన్నీ జెంట్స్ అండ్ లేడీస్ ఇద్దరు కూడా వేసుకోవచ్చు. సింపుల్ చైన్ వచ్చింది చూడండి, ఇది జస్ట్ మనకి సెవెన్ గ్రామ్స్లో అనమాట. అండ్ ఇది కూడా ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కదా. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ కదా,
అవును మేడం, లైట్ కోరల్స్.
లైట్ కోరల్స్
ఇది పర్ల్స్ విత్ ఎమరాల్డ్స్.
డమరుకం లాగా వచ్చింది మోడల్. ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి సింపుల్గా. ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు వీటిని.
అవును madam.
So nine grams, twenty grams, four grams, twenty one grams. ఇంకా రెగ్యులర్ వేర్ blackbeads చూడండి ఎంత బాగున్నాయో డైలీ వేర్. వీటికి ఉండే క్రేజ్ దేనికి లేదు ఇప్పుడు బ్లాక్ బీడ్స్కి. సో ఇది వచ్చేసి మనకి ఎస్ సిక్స్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సింపుల్గా బ్లాక్ బీడ్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి బ్లాక్ బీడ్స్లో అయితే లాట్ ఆఫ్ కలెక్షన్. బ్లాక్ డైమండ్లో సో ఇలా పెండెంట్స్ పెట్టి ఎలా కావాలంటే అలా చిన్న చిన్న డ్రాప్స్తో, ఏదో పంప్కిన్ బీడ్స్తో, డ్రాప్స్తో సింపుల్గా అనమాట. Just two grams, three grams అలా కూడా వచ్చేస్తాయి మనకి. ఇంకా డైలీ వేర్ చైన్స్ ఎవ్రీథింగ్ కూడా జెంట్స్కి రిలేటెడ్గా ఉండే చైన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. చూడొచ్చు మీరు.